నమస్తే, మీరు చూస్తుంది నీ r telugu, నేను మీ కొమరయ్య. అన్నతోని చాలామంది కెమెరాలు వేసుకొచ్చి ఇంటర్వ్యూలో చాలా బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు. ఎవరికైనా విషయం తెలవకుండా మాట్లాడే వాళ్ళకి చెప్తున్నా ఒకటే, అరుణాచలంలో టోపీ అమ్మ గురించి చాలా మంచిగా మాట్లాడుతున్నారు. ఆమె ఏం చేస్తుందో అందరికీ తెలుసు. ఆయన కంటెంట్ మీకు ఏం తెలుసు అని ఆయన అర్హత, ఆయన గురించి చెడుగా కామెంట్ చేస్తున్నారు. మీ గురించి మీరు తెలుసుకోండి. ఇంట్లో అమ్మ నాన్నకు కూడా సరిగా మీరు హెల్ప్ చేయలేని మీరు ఇతని గురించి బ్యాడ్ కామెంట్ చేయంత అర్హత మీకు లేదు. ఒక్కసారి గుర్తుంచుకోండి. మీ ఇల్లు మీరు చక్కబెట్టుకోండి ఫస్ట్. బయట వాళ్ళని ఎలా చీప్గా వచ్చారు కదా అని ఆచితూచి తొందరపడి వేరే విషయాలు గలీజ్గా మాట్లాడితే మాత్రం బాగుండదు. దయచేసి మీరేంటో మీరు తెలుసుకోండి ఫస్ట్. అవతల వాళ్ళు గెలకటం కాదు.
కమెంట్ చేయడానికి నేను చేసిన క్రైమ్ ఏంటి, నేను చేసిన తప్పేంటి?
ఏంటి ఆయన ఏం పాపం చేసిండు? దేశాన్ని దోచుకు తిన్నాడా? రేపులు చేసిండా? మర్డర్లు చేసిండా? మానభంగాలు చేసిండా? వాళ్ళందరినీ దర్జాగా హైదరాబాద్లో తిరగనిస్తున్న ఈ దేశము, ఇతను ఆఫ్టర్ ఆల్ ఒక గుడిసెలో, ఇది ఫారెస్ట్ ఏరియాలో బతుకుతుంటే ఆయన మీద పడి ఎందుకు ఏడుస్తారు? అమ్మాయిల్ని తీసుకొచ్చి ఇళ్ళ వండబెట్టి డబ్బులు సంపాదిస్తున్నా అంటారు. మీరు చూసిర్రా? మీరు తీసుకొచ్చిరా? మీరేమైనా ఆయనతో హెల్ప్ పొందిర్రా? వినదగును ఎవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగును కనికల్ల నిజము తెలిసిన మనుషుడైపో నీతిపరుడు మహిళ సుమతి. ఏది తెలియకుండా బ్యాడ్ కామెంట్ చేయొద్దు. మీ గురించి కూడా సవా లక్ష ఒక నాలుగు ఛానళ్ళు వేస్తే మీరు ఊరుకుంటారా? మీకు ఎంత ఫీలింగ్ ఉంటుంది? మీకు బాధగా ఉంటుందా ఉండదా? అతను ఇందాక ఒక మాట అన్నాడు, ఆయన రిచ్గా బతికిండు, ఓ మనకన్నా ఎక్కువ రిచ్గా బతికిండు, చివరికి వచ్చేది ఇక్కడికే. తల్లి గర్భము నుండి ధనము తేడెబడు ఎల్లిపోయే నాడు ఎంటరాడు, విత్తమార్జన చేసి విర్రవీగుట గాని కూడబెట్టిన సొమ్ము కుడవోడు, పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాసి దాసి తుదకు దొంగలకవునో దొరలకవునో తేనె జుంటీగలియ్యవ ఇరువరులకు భూషణ వికాస శ్రీధర్మ పురినివాస దృష్ట సంహార నరసింహ దురిత దూర. శివుడు కూడా కపాలంలో అన్నం తింటాడు, బూడిదేసుకొని శ్మశానంలో తిరుగుతాడు. అంత మాత్రాన శివుణ్ణి కామెంట్ చేయండి. ఇతన్ని ఎందుకు కామెంట్ చేస్తారు? ఇతన్ని ఎందుకు టార్గెట్ చేస్తారు? టాలెంట్ని ఎవ్వరు గుర్తిస్తలేరు. నీకు ఆ టాలెంట్ ఉన్నా బయటికి వెళ్ళగొడతారు. డబ్బులు ఉన్నోనికి ఆడ ఆ పాత్ర ఏదైనా ఇస్తారు.
డబ్బులతోటే పనులు కావు,
కొన్ని పనులు కాకపోవచ్చు కానీ అన్ని పనులు అవుతున్నాయి.
అన్నీ అవ్వవు.
సొసైటీ మొత్తం డబ్బుతోనే అవుతుంది.
చాలా వరకు పనులు జరగడానికి, సుఖంగా జరగడానికి డబ్బులు కావాలి. కానీ నువ్వు డబ్బులు వెనకాల పరిగెత్తే డబ్బులు కూడా పరిగెత్తాయి.
వస్తాయి.
రివర్స్ స్పీడ్, డబల్ స్పీడ్లో రివర్స్ డైరెక్షన్లో పరిగెత్తాయి.
అవును.
నువ్వు పని వెనకాల పరిగెత్తుకో, నేర్చుకో, పని చేయి, తర్వాత డబ్బులు కూడా నీ వెనకాల పరిగెత్తుకొని వస్తాయి. నేను తెలుసుకున్న సూత్రాల్లో జీవిత సత్యాలు, అన్వేషణ నాకు తెలిసింది ఇది. ఆల్రెడీ సక్సెస్ సక్సెస్ను చూసి వాడు కదా వాడికి ఇది ఉంది అది ఉంది, వాడు ఏం చేశాడు ఆ స్టేజ్కి రావడానికి? టైం, ఎనర్జీ, రిసోర్సెస్, కంప్లైంట్స్ కాదు. నా దగ్గర ఇది లేదు, కుదరలేదు, అనవసరం జనాలకి. నీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అదేదో సినిమాలో బన్నీ డాన్స్ క్యాప్ తోటి ట్రిక్ ట్రికరీ అది సాంగ్ సినిమా మొత్తంలో సాంగ్ ఎంత ఉంది డ్యూరేషన్, దాంట్లో ఈ స్టంట్స్ ఎన్ని ఉంటాయి, దానికి ఆ స్టేజ్లో ఉన్న ఆయన త్రీ మంత్స్ లిటరల్లీ ఓ ఇది చేయాలా అంటే దాన్ని చేయడానికి రకరకాల పద్ధతులు ఉంటాయి. సీజీలో చేయొచ్చు, అది అచీవ్ చేయాలి అంటే రకరకాల పద్ధతులు ఉంటాయి. There is no hard and fast way, ఇది this is the only way to make films అని లేదు. కానీ ఆయన నేర్చుకున్నాడు. ఎందుకు? అరే ఆడియన్స్కి ఏమైనా కొత్తగా చెప్పాలి, సొంతగా చేశాను, ఎఫర్ట్ పెట్టాను, ఆయన పెట్టాడయ్యా ఎఫర్ట్. అది సినిమా హిట్టా ఫ్లాపా ఆయనకు అనవసరం, నేర్చుకున్నాడు కదా.
అది
ఎవరికి? సతీష్ సార్ లేడు, సతీష్ లేడు, సారు లేడు, ద్విజ ద్విజ.
మీకు ఇక్కడ గుడి కట్టియాలని ఉంది సార్ నాకు, మీకు ఇక్కడ గుడి కట్టియాలని ఉంది సార్ నా కోరిక. నేను ఒక పెద్ద డైరెక్టర్ని కావాలి, కనీసం యాక్టర్నన్నా కావాలి. ఆ లోపు నేను గుడి కట్టించే లోపు మీరు ఇక్కడనే ఉండాలి, ఇక్కడున్నా ఇంకెక్కడున్నా కానీ నేను రావాలి. I love you sir, నాకు నచ్చిన వాళ్ళు మీరు. మీ కాడ శిష్యరికం చేయాలని ఉంది సార్, నాకు పిచ్చిలేస్తుంది. నాకు ఈ సొసైటీ మొత్తం పాడైపోయింది, నాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది.
ఇప్పుడు నిజం మాట్లాడుకుందాం.
నీ పొద్దడికి వచ్చినా వచ్చేటట్టుంది నేను మీ కాడికి, అంత పిచ్చిలేస్తుంది మిమ్మల్ని చూస్తే. వాళ్ళు మొత్తం యూట్యూబ్లలో బ్యాడ్ కామెంట్స్ పెడుతుంటే.
అల్లు అర్జున్ ఎలా ఉంటాడు అడగండి ఒకసారి, టాలెంట్ ఉందా?
పర్లేదు అన్న, నేను అడగదలుచుకోలే, అన్నకేందో తెలుసు, అన్న కళ్ళలో నాకు మొత్తం కనిపిస్తుంది.
సతీష్ అన్న, సతీష్ అల్లు
ఇప్పుడు ద్విజ సతీష్ లేడు,
నేనేం ప్రశ్న అడగను.
ఓకే.
ద్విజ ద్విజ
దివ్య అన్న, అల్లు అర్జున్ దగ్గర ఉందా టాలెంట్ ఉందా?
లేకపోతే ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు జనాలు?
Okay, thank you thank
Talent లేకపోతే ఆయన ఎవరో ప్రొడ్యూసర్ కొడుకంట కదా, ఆయనకు ఎవరో చుట్టం అంట కదా అని ఒక సినిమాకి ఏమో ఎవడో వీడు చూద్దాం అని ఇస్తారేమో.
you. అవును, గంగోత్రి మూవీకి నార్మల్ చూద్దాం అన్నట్టు.
ఆ తర్వాత నీ టాలెంట్, నీ స్కిల్, ఆ లెక్కన నువ్వు పెద్ద ప్రొడ్యూసర్ల కొడుకులు, పెద్ద సెలబ్రిటీస్ కొడుకులు అందరూ, కూతుర్లు, వాళ్ళ చుట్టాలందరూ అవ్వాలి కదా,
ఒక్కొక్క మూవీకి మొత్తం చేంజెస్ అనిపించింది మొత్తం. గంగోత్రి మూవీకి ఎలా ఉన్నాడు, ఆర్య మూవీకి ఎలా ఉన్నాడు, బన్ బన్నీ మూవీ, దేశముదురు,
అవ్వాలి కదా. ఆయన ఎఫర్టు, ఆయన ఎఫర్ట్ యా అది ఎవరికి అవసరం లేదు.
మళ్ళీ పుష్పలో మళ్ళీ మొత్తం చేంజ్ అయిపోయింది పుష్ప మూవీలో.
అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైలు, స్కూలు, వాళ్ళ వాళ్ళ
అవును, నేషనల్ అవార్డు వచ్చింది సార్ అని.
అవును, happy for him, yeah, progress, yeah that's.
అవును, పుష్ప.
దయచేసి బ్యాడ్ కామెంట్ చేసే వాళ్ళకు నేను ఒకటే చెప్తున్నా, బ్యాడ్ కామెంట్స్ చేయకండి, మీ ఇల్లు మీరు చక్కబెట్టుకోండి. Thank you అన్న, నమస్తే, I love you అన్న.
ఈసారి చెప్తాడు కానీ.